హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా యాభై ఐదేళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్ చెప్పిన సీఎం అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ముఖ్యంగా ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వృద్ధాప్య పెన్షన్ విషయంలో Jharkhand ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం ప్రభుత్వం అర్హత వయసు అరవై నుంచి యాభై ఏళ్ళకు తగ్గించింది. అంటే ఇప్పుడు యాభై ఏళ్ళు పైబడిన వారికి కూడా వృద్ధాప్య పెన్షన్ అందుతుంది. అయితే ఈ విషయాన్ని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ స్వయంగా ప్రకటించారు. గిరిజనులకు అరవై ఏళ్ల నుంచి గతంలో ఇచ్చే వృద్ధాప్య పెన్షన్ వయోపరిమితిని ఇప్పుడు యాభై ఏళ్లకు కుదించామన్నారు. వాస్తవానికి హేమంత్ సోరెన్ ప్రభుత్వం నేటితో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం నాలుగేళ్ల రిపోర్టు కార్డుని అందజేస్తూ పలు కీలక ప్రకటనలు చేశారు. ఇరవై ఏళ్లలో గత ప్రభుత్వం ఇరవై లక్షల మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చిందని అన్నారు. కానీ సోరెన్ ప్రభుత్వం కేవలం నాలుగేళ్లలో ముప్పై ఆరు లక్షల ఇరవై వేల మందికి పెన్షన్ ఇచ్చింది. ఈరోజు Jharkhandలో తండ్రికి తొంభై ఎనిమిదేళ్లు, కొడుక్కి అరవై ఏళ్ళు నిండిన ఇళ్ళు చాలా ఉన్నాయని, ఇద్దరికి పెన్షన్లు అందుతున్నాయన్నారు. వృద్ధ వితంతువులకు కూడా పెన్షన్ అందుతుంది. అయితే ఇప్పుడు గిరిజనులకు కూడా అరవై ఏళ్లకు బదులు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వనున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా వృద్ధాప్య పెన్షన్ విషయంలో Jharkhand ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. అయితే ఇందుకోసం ప్రభుత్వం అర్హత వయసు అరవై నుంచి యాభై ఏళ్ళకు తగ్గించింది. అంటే ఇప్పుడు యాభై ఏళ్ళ పైబడిన వారికి కూడా వృద్ధాప్య పెన్షన్ అందుతుందని చెప్తున్నారు రాష్ట్ర సీఎం.